Venkatesh గారి పని అయిపోయిందని ఎవడన్నాడో తెలియదు కానీ ఇది బాగా గుర్తుపెట్టిన షార్ట్ కొట్టని Venkatesh గారు చూడాలి. Venkatesh గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, 4 స్తంభాలు. ఇప్పుడు వచ్చి హీరోలు ఒక సినిమా చేస్తే గొడుగు, తొక్క, తోటకూర, క్యారీవేళ్ళ అడావుళ్ళు మళ్ళీ కనపడ్డాడు.
అన్న ఎలా ఉంది సంక్రాంతికి వస్తున్న మూవీ?
సంక్రాంతికి వస్తున్న మూవీ నవ్వి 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 చచ్చిపోతారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. చాలా మంచి అవుట్పుట్ ఇచ్చారు. గోదావరి వాళ్ళు యాస చూపించాడు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కక్ష ఎలా ఉంటుందో కూడా చూపించారు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి పెళ్ళి అయిపోయిన భార్య మధ్యలో మగాడు ఎలా నలిగిపోతాడో చూపించారు. మీరు సినిమా చూసారో లేదో తెలియదు కానీ లేకపోతే మీరు ఈ క్వశ్చన్ అడగరు అనమాట. అబ్బో మామూలుగా లేదండి అసలు. రేపు ఎప్పుడో పెళ్ళి అయిపోతున్నప్పుడు పెళ్లి కావాల్సిన కుర్రోళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్లో నెంబర్లు మార్చుకుంటారా, ఏదో నా కొడకల్లారా, లేకపోతే జీవితాలు నాశనం అయిపోతాయి అని మళ్ళీ చెప్పడాలు ఉండవు. ఒకటే టేక్, సింగిల్ టేక్ ఇక్కడ మామూలుగా లేదు. చాలా బాగుంది. సంక్రాంతికి వస్తున్నాము, మంచి Sankranti blockbuster comedy hit అని చెప్పాలి. అందులో ఒక బుడ్డోడి క్యారెక్టర్ ఉంటుంది. వాడు మా ఊర్లో పిల్లలు మేమందరం చిన్నప్పుడు టైర్ ఆటలు ఆ ఆటలు ఈ ఆటలు ఆడుకున్నప్పుడు ఊళ్ళో మాస్ మాస్ మసాలా మాటలు మాట్లాడతాం కదా, ఇందులో వాడు చూపించాడు, మళ్ళీ జ్ఞాపకాలు వచ్చినాయి. అలాగే అనిల్ రావిపూడి గారు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా ఒకే ట్రాక్ పట్టుకోకుండా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఘర్షణలో Venkatesh గారిని చూస్తాం పోలీస్ ఆఫీసర్గా, మధ్య మధ్యలో చిన్న చిన్న షాట్లు. సో సెకండ్ హాఫ్ అంతా కలిసి ఉందాం రా, ప్రేమించుకుందాం రా. అప్పుడు Venkatesh గారు ఎలా ఉన్నారు, ఎప్పటికీ అలాగే ఉన్నారు. అదే కామెడీ టైమింగు, అయ్యే చిన్న చిన్న స్టెప్పులు. ఆ చిన్న చిన్న స్టెప్పుల గురించి ఈ బొడ్డోడు ఒక చిన్న పని చేస్తారు, అది బాగుంది. సో కట్ చేస్తే ఈ సినిమా ఏ సినిమాతో కూడా ఎంత ఎతుక్కున్నా దొరకదు, కొత్తగానే ఉంది. స్టోరీ లైన్ చిన్నదైనా కూడా సరదాగా వెళ్ళిపోయింది. ఇది మీ ఇంట్లో స్టోరీ, మా ఇంట్లో స్టోరీ. ఎందుకంటే ఇది ఫ్యామిలీతో భార్యాభర్తలు వెళ్ళారు అనుకో, ఒకసారి లుక్ వేసుకుంటారు, రా నీ ఇంట్లో రా, నీ ఇంటికి రా, నీ సంగతి చెప్తాను అన్నట్టుగా ఉందన్నమాట.
సార్ మూడు సినిమాలు రిలీజ్ అయినాయి కదా సార్, బాలయ్య, రామ్ చరణ్, ఇప్పుడు Venkatesh, ఎవరు విన్నర్?
ఇందులో విన్నరు రన్నరు ఎవరనేది ఒక 20వ తారీఖు తెలుస్తుంది. మనం ఇప్పుడు తేల్చలేము, ఎందుకంటే అన్ని సినిమాలు ఇప్పుడు బాలయ్య బాబు గారి సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, కానీ అది ఫ్యామిలీ సినిమా కాదుగా, ఒక మాస్ హిట్.
ఇప్పుడు జనాలు చూడాలి కదా సార్.
ఇది సంక్రాంతికి వస్తున్నాం, ఒక సంక్రాంతి కామెడీ ఎంటర్టైన్మెంట్ హిట్ అని చెప్పొచ్చు.
gamechanger,
gamechanger ఒక అంటే ఇప్పుడు అన్యాయాల గురించి కలెక్టర్ కోసం ఏం జరుగుతుందో ఒక పొలిటికల్ హిట్. సో ఇక్కడ ఏది మనం జడ్జిమెంట్ చేయడానికి మనం అది మనం కరెక్ట్ కాదు, అందరూ ప్రజలందరూ ఎంచుకుంటేనే అది అవుతుంది. నేను ఒక్కడనే సూపర్ హిట్ అంటే అవ్వదు, ఫ్లాప్ అన్న అవ్వదు. సో జనాలు ఏ సినిమా చూడాలంటే ఎవరు ఖాళీ ఉంటే అందరూ ఆ సినిమాలకి వెళ్తారు.
జనాలు ఏ సినిమా చూడమంటారు ఈ మూడు సినిమాల్లో?
కానీ సంక్రాంతికి వస్తున్నాం అనేది మాత్రం ఫ్యామిలీతో వెళ్తారు, మిగతా సినిమాలన్నీ సింగిల్గా వెళ్తారు.
Venkatesh గారు ఈ సినిమాతో కంబ్యాక్?
కంబ్యాక్ మామూలు బ్యాక్ కాదు, ఆయన లింగి కట్టి మడత పెట్టి లాస్ట్ ఫైట్ చేస్తాడు. ఎందుకంటే ఆయన ఫైట్ చేసింది బలం వచ్చి చేసింది అని అనుకుంటున్నాం. ఇద్దరు ఆడోళ్ళ మధ్యన ఆ ఫైరు, ఆ కక్ష, మొత్తం ప్రెస్టేషన్ అంతా కూడా 100 మంది లేపు అవతల పాడేస్తాడు. అందుకే రప్ప రప్ప ఆయనకి తెలియదు, ఎందుకే అదే ఆయనకి తెలియదు ఎందుకే అంతమందిని చంపేవని, ఓహో ఇంత ఫైర్ ఉంటుందా అని. అందుకే ప్రతి ఒక్కడూ కూడా సినిమా చూసి ముందు, సినిమా చూసిన తర్వాత పక్కకు వాష్రూమ్కి వెళ్ళి పేర్లు మార్చేట్టుకుంటారు ఎదవ నా కొడకల్లారా, లేకపోతే బతుకులు బస్ స్టాండ్లో అయిపోతాయి, చికెన్ ఫ్రైలు అయిపోతాయి, మామూలుగా ఉండదు.
సార్ Venkatesh గారు పని అయిపోయింది అంటున్నారు. ఈ మధ్యన చిన్న హీరోలు వచ్చారు, అందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోయారు. Venkatesh గారు పని అయిపోయిందా?
ఏమండి, Venkatesh గారి పని అయిపోయిందని ఎవడన్నాడో తెలియదు కానీ ఇది బాగా గుర్తుపెట్టిన షార్ట్ కొట్టండి Venkatesh గారు చూడాలి. Venkatesh గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, 4 స్తంభాలు. ఇప్పుడు వచ్చి హీరోలు ఒక సినిమా చేస్తే గొడుగు, తొక్క, తోటకూర, క్యారీవేళ్ళ అడావుళ్ళు మళ్ళీ కనపడ్డాడు. వీళ్ళు ఇప్పటికే కూడా సినిమాలు చేస్తున్నారు, ఇదే డెడికేషన్గా చేస్తున్నారు. వాళ్ళు చేసినట్టు ఎక్కడండి వీళ్ళు, నాకు తెలియదు అసలు ఏంటండి వాళ్ళ రేంజ్ ఏంటి.
వీళ్ళ ముందర ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళంతా
రామ్ చరణ్ గారు, ప్రభాస్ గారు వీళ్ళందరూ ఒక కైండ్ ఆఫ్, నేను అనేది చిన్న హీరోల కోసం, ఇంకా చిన్న హీరోల కోసం చెప్తున్నా. అంటే ఒక షార్ట్ ఫిల్మ్ చేసిన హీరో కూడా ఆహా, నేను చిన్న చిన్న హీరోలు అంటే పేర్లు అనవసరం, వాళ్ళకున్న డెడికేషన్ బట్టి ఇంకెవరు పనికిరాదు.
కిరణ్ అబ్బవరం, నిఖిల్,
ఎందుకంటే ఎక్కడ Venkatesh గారు ఎప్పుడు ఇంకా అప్పుడే అలాగే ఉన్నారు, అదే టైమింగు, అదే కామెడీ టైమింగు, అసలు అంత డెడికేషన్ అండి. షూటింగ్కి 7 గంటలకే ఎప్పుడు రావాలంటే ఈయన 5 గంటలకు వచ్చి కూర్చుంటారు వీళ్ళు. డెడికేషన్ అంటే
Venkatesh గారు ఎలాంటి సినిమాలు చేస్తే బాగుంటుంది? కామెడీయా ఇలాంటి వైలెన్స్?
లేదండి. ఇంకా Venkatesh గారు ఇంకా ఇదే జోనర్ కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఘర్షణ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అలా చూసాము, అలాంటి ఇన్వెస్టిగేషన్ కానీ లేదంటే ఇట్లా కామెడీ అయినా ఎంత సీరియస్ సినిమా చేసినా కూడా ఆడియన్స్ ఆయన మాట్లాడే విధానం బట్టి నవ్వుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఇంట్లో మనిషిలాగా, లేదంటే మన ఆడవాళ్ళకి ఒక అన్నయ్యలాగా, లేకపోతే ఒక ఏదోలాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ప్రేమించిన అబ్బాయిలా ఫీల్ అవుతారు రకరకాల.
సార్ ఒకప్పుడు Venkatesh గారు వస్తున్నారు అంటే చాలామంది హీరోలు అంతా పోస్ట్పోన్ చేసుకునేవాళ్ళు. చిరంజీవి గారు, బాలయ్య గారు వీళ్ళంతా ఫ్యామిలీ సినిమా వస్తుందిరా అని భయపడేవాళ్ళు. ఇప్పుడు Venkatesh గారి సినిమా వస్తుంటే ఓపెనింగ్స్ కూడా సరిగా రావట్లేదు. అంతా ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇట్లా పాన్ ఇండియా నడుస్తుంది కదా. Venkatesh గారి పని అయిపోయింది అనుకోవచ్చు.
అంటే పులి సింహం 2 అడుగులు వెనక్కేసిందంటే ఏదో అయిపోయింది కదా అనుకుంటాం కదా, కంబ్యాక్ ఇచ్చారనమాట. మొన్న బాలయ్య బాబు గారు ఒక సినిమాకు ఒక సాంగ్కి దబిడి దిబిడి సాంగ్కి పత్తి కుక్క మురిగింది. ఈ మధ్య అన్ని ప్లాస్టర్లు వేస్తారు, ఎందుకంటే అందులో ఏం లేదు అంటే చిన్నది, అది సాంగ్ని ట్రోల్ చేశారు. అంటే మనిషిని చూడట్లేదు, నీడను చూస్తున్నారు. అక్కడ సాంగ్ని చూడకుండా జడ్జిమెంట్ చేశారు. సో సాంగ్ సమాధానం చెప్పింది, సినిమా ఖాళీ లేదు, లోపల బాక్సులు ఊగిపోతున్నాయి.
అంతేనా?